వివాహేతర సంబంధంకు అడ్డుగా ఉన్నాడని తన బావతో కలిసి మద్యం సీసాలో పాయిజన్ కలిపి కట్టుకున్న భర్తను హతమార్చిన భార్య. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీలోని పేట చెరువు గ్రామంలో బుట్టల నరేష్ ఫిబ్రవరి పదమూడో తేదీన మద్యం సేవించి వాంతులు అవడంతో కుటుంబ సభ్యులు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించి ఇంటికి తీసుకుని వచ్చారు. అనంతరం మరుసటి రోజు కూడా వాంతులు అయి మృతి చెందాడు. అయితే మృతుడి తల్లి, బంధువులు మాత్రం బుట్టుల నరేష్ మృతిపై అనుమానం వ్యక్తం చేయకుండా ఖననం చేశారు. బుట్టల నరేష్ తెచ్చుకున్న మద్యం సీసాలో మిగిలి ఉన్న సగం మందు దినకర్మల రోజు మృతుడికి వరసకు బావ అయిన వ్యక్తి సేవించి అతను కూడా వాంతులు అయి అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. దీంతో హుటాహుటిన బంధువులు అతన్ని పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే చికిత్స అందించారు. పరీక్షించిన వైద్యులు ఆ మందు సీసాలో పాయిజన్ కలిసిందని తెలపడంతో మృతుడి తల్లి చుట్టమ్మ పాల్వంచ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన కొడుకు బుట్టల నరేష్ కల్తీ మద్యం సేవించి మృతి చెందాడని తెలపడంతో పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని ఖననం చేసిన మృతదేహాన్ని తహసీల్దార్ సమక్షంలో వెలికితీసి వైద్యులు పోస్టుమార్టం నిర్వహించారు. బుట్టల నరేష్ కేసు విచారణలో పోలీసులకు పలు కోణాలు వెలుగులోకి వచ్చాయి. బుట్టల నరేష్ తన భార్య బుట్టల రజిత మధ్య తరచూ గొడవలు జరిగాయని, ఈ గొడవలకు కారణం తన భార్య రజిత వరుసకు బంధువైన గద్దల సాంబశివరావు అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది.
గద్దల సాంబశివరావు, ఇతనిది పినపాక మండలం ఉప్పాక గ్రామం. అతనికి ప్లస్ ఈ చనిపోయినటువంటి పుట్టల నరేష్ యొక్క భార్యకు అంటే పుట్టల రజిత, వీళ్ళకిద్దరికి బంధుత్వం ఉంది. ఈమె అతనికి మరదల వరుస అవుతా ఉన్నది. వీళ్ళిద్దరికి వివాహేతర సంబంధం ఉన్నదని ఆ విషయము ఇతను చనిపోయిన నరేష్కి తెలిసి కొన్నిసార్లు గొడవలు అయినాయి. పద్ధతి మార్చుకోమని చెప్పారు. ఇది ఇట్లా నడుస్తా ఉన్నది. ఈ కార్యక్రమంలో ఇది ఇది నడుస్తుండగానే వాళ్ళిద్దరు ప్లాన్ ఏంటంటే, ఇతన్ని చంపేస్తే మనకు ఎటువంటి అడ్డంకులు ఉండవని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈ సారపాకలో వీళ్ళ బంధువులందరికి సంబంధించి ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్ జరిగిన రోజు పదకొండవ తారీఖు రోజు ఫంక్షన్ జరిగిన రోజు అక్కడికి ఈ సాంబశివరావు ప్లస్ ఇంకొక నిందితుడైనటువంటి నరేష్ అని ఇద్దరు కూడా వాళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారం ఏమిటంటే, ఒక ఎరువు ఎరువులు మందు షాప్లోకి వెళ్ళి ఒక పాయిజన్ తీసుకొని, ఇతడు ఎలాగో ఇతనికి మద్యం సేవించే అలవాటు ఉన్నది కాబట్టి నరేష్కి ఇదివరకు కూడా గతంలో కూడా చాలాసార్లు వీళ్ళు కూర్చొని మద్యం తాగడం అంతా కార్యక్రమాలు జరిగేటి. ఒక పాయిజన్ తీసుకొని ఆ పాయిజన్ ని లిక్కర్ బాటిల్ తీసుకుని లిక్కర్ బాటిల్కి ఇంజెక్షన్ ద్వారా నింపారు. ఇంజెక్షన్ తీసుకుని ఇంజెక్షన్ ద్వారా అతను తెలియకుండా నింపారు. దాంట్లో నింపిన తర్వాత వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఇక్కడికి సారపాకకు ఇతను మామూలుగా ఫంక్షన్కి అటెండ్ అయ్యింది నరేష్, సాంబశివరావు ఇంకా అతనితో పాటు సహనిందితుడైనటువంటి నరేష్ ఇద్దరు కూడా అనుకున్నట్టుగా నువ్వు ఇంటికి వెళ్ళి మందు తాగు, ఎంజాయ్ చేయని చెప్తాడు. అతడు ఏమి తెలియనట్టుగా ఆ బాటిల్ తీసుకున్నాడు. తీసుకొని వచ్చేసి పాల్వంచకు వచ్చేసి నైట్ ఆ రోజు నైట్ అతడు ఇచ్చినటువంటి సాంబశివరావు నరేష్ ఇచ్చినటువంటి బాటిల్లో ఉన్నటువంటి లిక్కర్ తాగడం జరిగింది. ఆల్రెడీ దాంట్లో పాయిజన్ కలిపారు వాళ్ళు. తాగిన మామూలుగా అయితే రొటీన్ గా మద్యం శోధించే అలవాటు ఉంది కాబట్టి తాగాడు. అది తాగిన తర్వాత కొద్దిసేపటి తర్వాత నైట్ వామిటింగ్స్ అయినాయి. కానీ ఆ విషయం అక్కడ ఎవరికి తెలియదు తెలియదు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ హాస్పిటల్ తీసాక చనిపోయాడు. మేము సమగ్రంగా విచారణ చేస్తే ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. ఇందులో భాగంగా ఈ యొక్క వన్ సెవెంటీ ఫోర్ సస్పిషన్ ఉన్నటువంటి కేసును మర్డర్ కేసును ఆల్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఈ రోజు ఈ దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారకులైనటువంటి ఆ పినపాక ఉప్పాక గ్రామం పినపాక మండలానికి చెందినటువంటి సాంబశివరావు, అలాగే ఇంకో అతనికి దీంట్లో సహాయం చేసినటువంటి తాటి నరేష్, ఇతని స్వగ్రామము వెంకటాపురం ములుగు డిస్టిక్, తాటి నరేష్ ప్లస్ చనిపోయినటువంటి నరేష్ భార్య అయినటువంటి పుట్టల రజితను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కోర్టులో ప్రవేశపెట్టారు.